జగన్మోహన్ రెడ్డి నీవు మగవాడివైతే రాజీనామా చేసి ఇప్పుడు గెలువు, నీ కథ తెలుస్తుందని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. మంత్రాలయంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు విడుదల కార్యక్రమంలో కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లతో కలిసి Mantralayam T D P incharge N Raghavendra Reddy పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రైతులను నట్టేట ముంచారని, చంద్రబాబు ప్రభుత్వంలో రైతులకు వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, పాడి రైతులకు మినీ గోకులాలు సబ్సిడీతో అందిస్తున్నామన్నారు. రైతుకు ఆర్థిక భరోసా కల్పించేందుకు అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నామని తెలిపారు. అనంతరం జగన్మోహన్ రెడ్డిపై Mantralayam T D P incharge N Raghavendra Reddy, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాల రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాం. కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి కేంద్రం సంబంధించి అనేక పథకాలు ఇవాళ తీసుకొస్తున్నాం. మరి రైతు
సుదీర్ఘమైన తెలుగుదేశం ప్రభుత్వంలో స్థితి కూడా చైర్మన్ గారు సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్న గారు కింద తహసీల్దార్ ఆఫీసులో వాళ్ళ పేర్లు తీసేసినాం మీదే అంటున్నారు. మరి ఎక్కడ పోవాలా వాళ్ళు? ఎవరిని అడగాల? ఇన్ని సంవత్సరాలుగా
కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, మా సోదరులు నియోజకవర్గ
అనేది ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశాడో ఈ సూపర్ సిక్స్ ఏ ఒక్కటి వదలకుండా
ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని లాంచ్ చేస్తున్నాడు కాబట్టి నేను అన్న మాట్లాడిన తర్వాత
అన్ని పథకాలు చంద్రబాబు నాయుడు ముందుకు దూసుకొని పోతుంటే అక్కసుతో కక్కసుతో ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఇంకా ఉన్నాడు. ఆ దుర్మార్గుడు కూడా మీకు తెలుసు. నీ జాతి నీచుడు, ప్రజలు చొమ్ముకున్న దోచుకున్నటువంటి నీచుడు. ఆ దుర్మార్గుడు ఇప్పటికీ మళ్ళా ప్రజల్లోకి వచ్చి నేనే ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రిని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నీ జీవితం.